హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రుద్ర సార్ విషయంలో ఇంకో అమ్మాయి ఉన్నదన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు గంగా. సార్ ఏదైనా వద్దని వదిలేస్తే మళ్ళీ తిరిగి తీసుకోడు. అయ్యో గంగా, రుద్ర సార్ ప్రేమ అలాగే ఇప్పటికీ ఉండవచ్చు కదా. ఆ ప్రేమను తన మనసులోనే దాచుకోవచ్చు. ఒకసారి ఆలోచించు గంగా, నీ అంతరాత్మగా చెప్తున్నాను. నువ్వెన్ని చెప్పినా సరే నీ మాట నేను వినదలుచుకోలేదు. నీకు చెప్తున్నాను కదా, నేను రుద్రసార్ని ప్రేమిస్తున్నాను. ఎందుకో తెలీదు, రుద్రసార్ని చూస్తే తెలియని ఆనందం, నా మనసులో ఎందుకో సంతోషం అనిపిస్తుంది. రుద్రసార్ నా దగ్గరికి వస్తుంటే నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. దీన్ని ఏమంటారో ఒకసారి ఆలోచించు, దీన్నే ప్రేమ అంటారు. కానీ గంగా, నువ్వు తప్పటడుగు వేస్తున్నావు. నువ్వు ఈ ఇంటికి పని మనిషివి, కానీ నువ్వు ప్రేమించే అతను ఈ ఇంటికి యజమాని. నీకు సార్కి కలుస్తుందని ఎలా అనుకున్నావు? నువ్వు పొరపాటు పడుతున్నావు గంగా, నీ ప్రయత్నాన్ని వదులుకో, రుద్ర సార్ని ప్రేమించకు. నీ గురించి, మీ అమ్మ గురించి, మీ నాన్న గురించి ఆలోచించు. సరే సరే సరే, ఏం చేయాలో నాకు బాగా తెలుసు, ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఇక గంగా ఆలోచిస్తూ, నా అంతరాత్మ కూడా చెప్పేది కూడా నిజమే. నేను ఈ ఇంటికి పని మనిషిని, రుద్ర సారేమో ఈ ఇంటికి యజమాని. సార్కు నాకు కలుస్తుందని ఎలా అనుకున్నాను? ఇది పొరపాటా, లేకపోతే నిజంగానే నేను రుద్రసార్ని ప్రేమిస్తున్నానా? అసలు ఏం చేయాలనో అర్థం కావట్లేదు. నా అంతరాత్మ చెప్పిన మాట వినాలనా, లేకపోతే నా మనసు చెప్పిన మాట వినాలనా అనుకుంటూ గంగా ఆలోచిస్తుండగా ఇంతలో విజయేంద్ర వచ్చి, ఏంటి గంగా అంతగా ఎందుకు ఆలోచిస్తున్నావు? అంటే అది పెద్దోరు, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటో చెప్పు గంగా. అంటే అది పెద్దోరు, నేను పెద్ద సమస్యల్లో చిక్కుకున్నాను. ఏంటి గంగా, నువ్వు సమస్యల్లో చిక్కుకున్నావా? అందరి సమస్యలను నువ్వు చిటికలో సాల్వ్ చేస్తావు, అలాంటిది నువ్వు సమస్యల్లో చిక్కుకున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. అంటే పెద్దోరు, ఒక విషయం చెప్తాను, మీరు సూటిగా నాకు సమాధానం చెప్పాలి. అంటే పెద్దోరు, పని మనిషి ఏమో యజమానిని ప్రేమిస్తుంది, యజమాని ఏమో పని మనిషిని అసలు లెక్కనే చేయడు, అసలు కన్నెత్తి కూడా చూడడు. కానీ పని మనిషి ఏమో యజమానిని నీతిగా ప్రేమిస్తూ ఉంటుంది. మరి వాళ్ళ ప్రేమ చిగురిస్తుందా, లేకపోతే యజమాని ఏమన్నా అనుకుంటాడా, అయినా ఈ పని మనిషిని నేనెందుకు ప్రేమిస్తానని? నిజం చెప్పండి పెద్దోరు, యజమానులు ఎక్కడనైనా పని మనుషులను ప్రేమిస్తారా? ప్రేమించరు కదా పెద్దోరు. ఇక విజయేంద్ర మనసులో, నాకు తెలుసు గంగా, నువ్వు ఈ ఇంటికి పని దానిలా వచ్చావు అంటే నువ్వు రుద్రను ప్రేమిస్తున్నావు, అందుకే కదా ఏం చెప్పాలనో తెలియక ఇలా పని మనిషి యజమాని అని మాట్లాడుతున్నా.
సరే గంగా, నీ ప్రాబ్లంని ఇప్పుడే నేను సాల్వ్ చేస్తాను. చూడు గంగా, ఫర్ ఎగ్జాంపుల్ నిన్నే తీసుకుంటున్నాను. నువ్వు ఈ ఇంటికి పని మనిషివి, కానీ మేమందరం నిన్ను పని మనిషిగా చూడట్లేదు, మా ఇంట్లో ఒకదానిగా చూస్తున్నాం. ఇప్పుడేమో రుద్రని ఒక యజమాని అనుకుందాం. రుద్ర కూడా నిన్ను ఒక పని మనిషిలా చూడట్లేదు, మా ఇంట్లో ఒక మనిషిలా చూస్తున్నాడు. నిన్ను కాపాడటానికి కంటికి రెప్పలా తోడుగా నీడుగా ఉంటున్నాడు. తన వ్యక్తిత్వం ఏంటో నీకు అర్థమైంది కదా గంగా. పని మనిషి అయినంత మాత్రాన యజమానులు పని మనుషులను ప్రేమించకూడదా? పని మనుషులు ఏమైనా ఏలియన్సా గంగా? యజమానులు కూడా పని మనుషులను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇది విని గంగ చాలా సంతోషపడుతూ, ఏంటి పెద్దోరు మీరు చెప్పేది నిజమేనా? అంటే నన్ను రుద్ర సార్ పెళ్లి చేసుకుంటాడు. ఏంటి గంగా ఏం మాట్లాడుతున్నావు? అంటే అది పెద్దోరు ఏం లేదులే. సరే పెద్దోరు, నాకు నిద్ర వస్తుంది, ఇక నేను వెళ్ళొస్తాను. ఏంటి గంగా నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేసరికి ఇక నిద్ర వస్తుందని వెళ్తున్నావా? నిజం చెప్పు గంగా, నువ్వు రుద్రని ప్రేమిస్తున్నావు కదా? ఈ ఇంటికి నువ్వు పని మనిషిని కాబట్టి రుద్ర నిన్ను ప్రేమిస్తాడో లేదో అని టెన్షన్ పడిపోయావు కదా? అవును పెద్దోరు, మీరు చెప్పేది కూడా నిజమే. రుద్ర సార్ నన్ను ప్రేమిస్తారో లేదో అని టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పే మాట నాకు నమ్మకం కుదిరింది. ఎందుకో తెలీదు పెద్దోరు, నేను రుద్ర సార్ని ప్రేమిస్తున్నాను. రుద్ర సార్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా రాకుమారుడు రుద్ర సారే. గంగా, మంచి శుభవార్తని చెప్పావు. తప్పకుండా రుద్ర కూడా నిన్ను పెళ్లి చేసుకునేలా నేను చేస్తాను. ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పకు, నీ మనసులోనే పెట్టుకో. అలాగే పెద్దోరు. ఇంతలో రుద్ర ఇక ఆలోచిస్తూ, అవును ఇందాక నాకు త్రీ టైమ్స్ ఫోన్ కాల్ వచ్చింది కదా, అసలు వాళ్ళు ఎవరై ఉంటారు, నాకెందుకు ఫోన్ చేశారు? బడ్డీ నాకు చెప్పింది కదా నా నెంబరు అమ్మాయికి ఇస్తానని, అంటే కొంపతీసి ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసింది అనుకుంటూ రుద్ర ఇక గంగకు ఫోన్ చేయగానే గంగ టెన్షన్ పడుతూ, రుద్ర సారు ఈ టైంలో ఫోన్ చేశాడు, ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి? ఒసే గంగా, నీట్గా మాట్లాడు, నీ చెత్త మాటలతో రుద్ర సారికి కోపం తెప్పించేలా మాట్లాడకు అనుకుంటూ గంగ భయంతో, హలో హలో ఎవరండి, మీరు ఇందాక ఫోన్ చేశారు కదా? హలో, మీ పేరు రుద్రయే కదా? అవునండి. అంటే నా చిట్టి మీ నెంబర్ ఇచ్చింది. ఓహో అవునా అండి, మీ పేరేంటో చెప్పండి. అయ్యో రుద్ర సార్ ఇప్పుడు నా పేరు అడుగుతున్నాడు, ఏం చెప్పాలి అనుకుంటూ ఆలోచిస్తూ, ఆ పార్వతి అని చెప్తాను, ఎందుకంటే రుద్ర సార్ కూడా పార్వతిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు అనుకుంటూ గంగా, అంటే నా పేరు పార్వతి. ఇది విని రుద్ర పార్వతి గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఏమైంది రుద్ర గారు, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదండి. పార్వతి గారు, మా బడ్డీ మీకు ఎలా పరిచయం? అంటే అది రుద్రగారు నాకు చిన్నప్పటి నుంచి తను తెలుసు. తను ఒక అనాథ, ఒక స్కూల్లో ఉంటుంది.
ఎలా కలిసామో తెలీదు కానీ మా ఇద్దరి మధ్య బెస్ట్ ఫ్రెండ్షిప్ ఉంది. ఓహో అవునా పార్వతి గారు, ఒకసారి మనిద్దరం మీట్ అవుదామా? విని గంగ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ సారేమో మీట్ అవుదామని అంటున్నాడు, కొంప తీసి రుద్ర సార్ కనుక నన్ను చూశారనుకో నేనే మాట్లాడుతున్నానని తెలిసి ఇక నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. వామ్మో, అలా జరగకుండా ఉండాలంటే మీటింగ్లు గీటింగ్లు లేకుండా చేయాలి. ఇక రుద్ర వెంటనే, ఏంటండి ఏం మాట్లాడట్లేదు, మౌనవ్రతమా ఏంటి? అంటే ఏం లేదండి, ఎప్పుడైనా నేను చిట్టి దగ్గరికి వస్తాను కదా, మీరెప్పుడు రండి. సరే రుద్ర గారు, బాయ్, గుడ్ నైట్. అలాగే Parvathi, good night, same to you. ఇదంతా వీరేంద్ర చూసి, ఇదేంటి ఈ గంగ ఈ టైంలో ఎవరితో మాట్లాడుతుంది? కొంప తీసి గంగకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? అయినా గంగకంత సీన్ లేదులే, తన బయోడేటా మొత్తం నేను తెలుసుకున్నాను కదా. గంగా, నువ్వు నాకు చిక్కుతావనుకున్నాను, కానీ నా నుంచి మిస్ అయిపోయావు. చివరికి నా ఇంటికి తిష్ట వేశావు కదా. ఏదో ఒకరోజు నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, ఆ తర్వాత నిన్ను నా సొంతం చేసుకుంటాను అని వీరేంద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.